ప్రపంచ నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చినందుకు, నా చార్లీని గౌరవించడానికి, గుర్తు చేసుకోవడానికి వచ్చినందుకు. ఇక్కడికి కొన్ని మైళ్ళ దూరంలోనే 2 సంవత్సరాల క్రితం అమెరికా ఫెస్టివల్ 2023లో జరిగింది. మన చార్లీ CPUSK stage event కోసము మాట్లాడటం జరిగింది. చార్లీకి స్క్రిప్టు లేకుండానే మాట్లాడటం చాలా ఇష్టం. ఆ విషయంలో అతను చాలా గొప్పవాడు. అందుకే అతను ఏమీ చెప్పబోతున్నాడో నాకు కూడా తెలియదు. అతను దేవుని చిత్తానికి తనను తాను ఎలా అర్పించుకున్నాడో చెప్పాడు. తనకు ఇష్టమైన బైబిల్ వాక్యం చెప్పాడు, యెషయా 6వ అధ్యాయము 8వ వచనము. ప్రభువా, నేను ఉన్నాను, నన్ను పంపించు. చార్లీ ప్రసంగం ముగించాక నేను బ్యాక్ స్టేజీలో కలిశాను. ఆ మాటలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. చార్లీ బేబీ, నువ్వు అలాంటి మాటలు చెప్పే ముందు నాతో ఒక్కసారి మాట్లాడు. ఎందుకంటే ఆ మాటలు చెప్పేటప్పుడు ఆ వాక్యంలో చాలా శక్తి ఉంటుంది. దేవుడా, నేను సిద్ధంగా ఉన్నాను, నన్ను వాడుకో అన్నప్పుడు దేవుడు ఆ మాటల స్వీకరించేందుకు సిద్ధంగా ఉంటాడు. చార్లీ విషయంలో కూడా అదే జరిగింది. దేవుడు నా భర్త యొక్క సంపూర్ణ చిత్తము స్వీకరించి తన దగ్గరకు పిలిపించుకున్నాడు. చార్లీ అన్నిటికంటే ఎక్కువగా దేవుని చిత్తాన్ని నెరవేర్చాలని కోరుకున్నాడు. ఈ 11 రోజులుగా ఇంత బాధలో సెప్టెంబర్ 10వ తేదీన మధ్యాహ్నం నేను ఊహించని పని చెయ్యటానికి హాస్పిటల్కు వెళ్ళాను. నా భర్త హత్య చేయబడిన శరీరాన్ని నేరుగా చూడటానికి, అతని ప్రాణం తీసిన ఆ గాయాన్ని నేను చూశాను. మీరు ఊహించగలిగిన ప్రతి భావాన్ని నేను అనుభవించాను. షాక్, భయాన్ని, గుండె ముక్కలు చేసినంత నొప్పిని. ఇంత నొప్పి ఉంటుందని కూడా నాకు తెలియదు. కానీ అక్కడ ఇంకొకటి కూడా ఉంది. చనిపోయినప్పటికీ నేను ప్రేమించిన నా చార్లీని నేను చూశాను. చనిపోయినప్పటికీ అతని పెదవులపై చిరునవ్వుని చూశాను. అది నాకు ఒక ముఖ్యమైన విషయం చెప్పింది. ఆ విషాదంలో కూడా దేవుని దయ నాపై కురిపించింది. అది చూసినప్పుడు నాకు అర్థమైంది, చార్లీ బాధపడలేదు. డాక్టర్ కూడా నాకు అదే చెప్పాడు. అది ఎంత ఆకస్మికంగా జరిగిందంటే, చార్లీని ఆపరేషన్ థియేటర్లో కాల్చినా కూడా అతనికి నొప్పి లేదు, భయం లేదు, వేదన లేదు. ఒక్క క్షణం చార్లీ తనకి ఇష్టమైన పని చేస్తున్నాడు. క్యాంపస్లో వాదిస్తూ దేవుని సువార్త కొరకు, పెద్ద గుంపు కొరకు పోరాడుతున్నాడు. మరుక్షణం కన్నుమూసి తెరిచే లోపులోనే స్వర్గంలో దేవుణ్ణి కలుసుకున్నాడు.
కొన్ని రోజుల క్రితం ఎయిర్ హోస్ట్ 2 విమానంలో నేను ఉషా వ్యాన్ను కలిశాను. నేను ఆమె చేతులను పట్టుకొని ఈ బాధ నుండి నేను ఎలా బయటపడాలో తెలియడం లేదు అని చెప్పాను. అప్పుడు ఆమె నాతో ఒక మాట అంది. విమానంలో పిల్లలతో ప్రయాణించేటప్పుడు చివరి 15 నిమిషాల్లో పిల్లలు చాలా అల్లరి చేస్తారు. ఎప్పుడు దిగుతామా అని అనిపిస్తుంది. కానీ 15 నిమిషాలు ఓపిక పడతావు కదా, నువ్వు కూడా ఈ 15 నిమిషాలు దాటగలవు. ఆ తరువాత 15 నిమిషాలు కూడా దాటగలవు. ఆమె చెప్పిన ఆ మాటలే నాకు అవసరము. ఈరోజు ఇక్కడ దేవుని వైపు మీ మొదటి అడుగు పెట్టిన అందరికీ స్వాగతం, సుస్వాగతం. చార్లీ హత్య చేయబడిన తర్వాత మేము హింసను చూడలేదు, గొడవలు చూడలేదు. దానికి బదులుగా నా భర్త ఈ దేశంలో ఏమీ చూడాలని ప్రార్థించాడు. ఆ గొప్ప మేలుకొలుపును చూశాను. 10 ఏళ్లుగా బైబిల్లు తెరవని వారు దాన్ని తెరిచారు. చిన్నప్పటి నుంచి ప్రార్థన చెయ్యని వారు ప్రార్థించారు. జీవితంలో ఎప్పుడు చర్చికి వెళ్ళని వారు వెళ్లారు. ఆ రోజు తన ప్రాణం తీసిన యువకుల్లాంటి ఎందరో యువకులను కాపాడాలని చార్లీ ప్రయత్నించాడు. సిలువపై మన రక్షకుడు ఇలా అన్నాడు, "తండ్రి, వీరేమి చెయ్యుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి." ఆ యువకుడుని నేను కూడా క్షమిస్తున్నాను. ఇదే కదా దేవుడు మనల్ని దగ్గర్నుంచి ఆశిస్తున్నది. చార్లీ కూడా అతని క్షమిస్తాడు. మీరందరూ వచ్చినందుకు, నా చార్లీని గుర్తు చేసుకోవడానికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. దేవుడు మిమ్ములను, అమెరికాను దీవించి ఆశీర్వదించునుగాక.